ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏమున్నాయి రేటు ఇవి?
1,20,000.
1,20,000. ఏ ఊరు మనది?
మాది పాడవల్లే, పాడవల్లే, పాడవల్లే,
పాడువాళ్ళే. ఏ మండలం అది?
యాదగిరి.
యాదగిరి జిల్లా, కర్ణాటక స్టేట్ నుంచి వచ్చిండు. ఏం పేరు నీ పేరు?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి. జర్ర ఇట్లా అక్కడ అక్కడ బాగోతా పని?
బావత్.
Full guarantee? రైతా వ్యాపారం?
ఏ రైతు.
రైతే. ఎవరైనా అడిగిపోతున్నారా మళ్ళా?
అడిగింది.
ఎంత అడిగారు?
1,02,000.
1,02,000 అడుగుతున్నారట. మీరే ఆడుకున్నారు ఫైనల్?
1,08,000 అయితే
1.8 అయితే ఇస్తారు. పని అయితే ఫుల్ గ్యారంటీ. కడప లేసిందా?
ఇప్పుడు మా నిరుతల మొలకలు చిన్నగా ఉన్నాయి.
కడమోలకలు ఉన్నాయట, వేస్తున్నాయట. ఇప్పుడు నెంబర్ చెప్పు సార్ నీది.
9655554301.
9632554301. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే కర్ణాటక స్టేట్ నుంచి వచ్చిండు, కర్ణాటక రైతు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరమైతే కట్టుకొని పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు.